సత్యం, అహింస అనే ఆయుధాలతో నాడు దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు మహాత్మా గాంధీ. మరి అదే బాటలో ప్రయాణించినటువంటి ఈ తరం చిన్నారి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొందనేది జనవరి ఇరవై నాలుగున తెర మీద చూపించబోతున్నారు దర్శకురాలు పద్మావతి. సో ఈ సినిమా ద్వారా దర్శకురాలుగా పరిచయం అవుతున్నటువంటి పద్మావతి గారు మనతో పాటు ఉన్నారు. తను అడిగి ఈ సినిమా కబుర్లు ఏంటనేది తెలుసుకుందాం. పద్మావతి గారు నమస్కారం అండి.
నమస్తే.
సో పద్మావతి గారు గాంధీ గురించి, ఆ తాత గురించి, ఆ చెట్టు గురించి మాట్లాడే ముందు అసలు పద్మావతి గారు మీ గురించి చెప్తారా కాస్త?
నా గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
రైట్, మీరు సినిమాల మీద ఎప్పుడు ఆసక్తి కలిగింది, దర్శకురాలు అవ్వాలని అభిరుచి ఎప్పుడు మీకు మొదలైంది?
సినిమాల మీద ఆసక్తి నేను యాక్చువల్లీ అనుకోలేదు, సినిమాల్లోకి రావాలని ప్లాన్ చేసి రాలేదు. నేను మా పేరెంట్స్ అకాడమిషియన్స్ కాబట్టి నేను టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్దాం అనుకున్నాను. అండ్ నేను డిగ్రీ చదివేటప్పుడు కూడా నేను నా కాలేజ్ వన్ ఓ క్లాక్ అయిపోయేది. సో వన్ టు ఫోర్ నేను స్కూల్ పిల్లలకి బయాలజీ చెప్పేదాన్ని అనమాట, ఎయిత్ అండ్ నైన్త్ క్లాస్ వాళ్ళకి మా స్కూల్. సో నా పాకెట్ మనీ కూడా నేను అలాగే ఎర్న్ చేసుకునేదాన్ని. సో ఎంబీఏ చేశాను. ఆ తర్వాత ఎంబీఏ అయ్యాక నేను నా ఓన్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను. సో ట్రైనింగ్స్లో ఉండగా నేను ఒక వెబ్సైట్కి మేనేజ్మెంట్ ఆర్టికల్స్ రాసేదాన్ని. సో వాళ్ళు ఒక సినిమా పేజ్ స్టార్ట్ చేసి నన్ను ఒక సినిమాకి రివ్యూ రాయమన్నారు. సో రాస్తే అది ఇంకో ఫ్రెండ్ నావి ఒక రెండు మూడు రివ్యూస్ చదివి నా షార్ట్ ఫిల్మ్ ఒకటి తీస్తున్నాను, డైలాగ్స్ రాస్తావా అని అడిగాను. సో తనకు డైలాగ్స్ రాశాను. ఇంకా తను నేను ఇంకేవో రెండు మూడు చిన్న కథలు రాస్తే అది జిల్ డైరెక్టర్ రాధాకృష్ణ గారికి పంపించారు. సో రాధా చాలా బాగుందని చెప్పి చంద్రశేఖర్ ఎల్లెట్టి గారికి పంపించారు. సో చంద్ర సార్ నన్ను మనమంతకు పిలిచారు. సో ఇలా జరిగింది. సో ఇది ఒక లాంగ్ జర్నీ, నేను ప్లాన్ చేసుకోలేదు, బట్ అలా I ended up here.
Okay, so దర్శక డైరెక్టర్ బై పద్మావతి మల్లాడి అని పేరు చూసుకోవడానికి ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు?
నాకు అలా ఏం ఉండలేదు యాక్చువల్లీ. నేను ఎప్పుడు రైటింగ్లో I was comfortable. నేను మంచి మంచి సినిమాలు మంచి మంచి డైరెక్టర్స్తో పనిచేశాను. అండ్ నేను ఎప్పుడు లైక్ నేను కథకు కనెక్ట్ అయితే నేను ఆ ప్రాజెక్ట్లో జాయిన్ అవుతాను, లేదా ఇది నా కప్ ఆఫ్ టీ కాదు అని హాయిగా చెప్పేసి నేను పక్కకు తప్పుకుంటాను. డైరెక్షన్ అనేది నా ప్లాన్లో లేదు. నేను ఇలా రైటర్గా మంచి ఫ్లోలో వెళ్తున్నాను. ఈ ఈ కథ ఐడియా వచ్చాక నాకు ఈ కథ ఇంకెవరో తీసే కంటే నేను తీస్తే బాగుంటుంది, ఓకే బాధిస్తాను పాడు చేస్తాను, నేనే తీసి చూద్దాం అనిపించింది నాకు. సో ఈ కథ చెప్పడానికి నేను డైరెక్టర్ అయ్యాను. నేను డైరెక్టర్ అవ్వడానికి కథ రాయలేదు.
ఓకే, మరి డైరెక్టర్ అవ్వడానికి కథ రాయలేదు అన్నప్పుడు ఈ కథ కథన ఆలోచన ఎలా మొదలైంది? ఏ చెట్టు కింద కూర్చొని రాసారా, లేదంటే మీ మీ ఆలోచనలోంచి పుట్టిన కథ ఇది ఏంటి?
సో వెంకట్ కర్నాటి అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అబ్బాయి నాకు ఒక చిన్న కాన్సెప్ట్ ఐడియా చెప్పాడు. ఒక పిల్లోడు చెట్టు నాటుతాడు, చెట్టు పెరుగుతుంది, పిల్లోడు చెట్టుతో పెరుగుతాడు, అండ్ then ఒకరోజు చెట్టుతో పాటే అంతమైపోతాడు. నాకు అది బ్యూటిఫుల్ కథ అనిపించింది. అంటే నేను చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ చాలా నేచర్ లవర్స్ అనమాట. సో ఎవ్రీ ఇయర్ మా ఫాదర్ మమ్మల్ని సమ్మర్లో కూడా used to take us on vacations ఎక్కడైనా మంచి న్యాచురల్ ప్లేస్కి. అండ్ మాకు చిన్న పొలం ఉండేది. సో పొలం నుంచి ఉసిరికాయలు అవన్నీ వచ్చేవి, ఆలుగడ్డలు అవన్నీ పండించేవారు. సో ఆయనకు ఉండే ట్రీ లవ్ నాకు కూడా I think I got it from him. So అక్కడి నుంచి నేను ఆ చెట్టు ఆ కథకు కనెక్ట్ అయ్యాను. కానీ ఈ కథలో ఇంకా చాలా చెప్దాము అంటే ఓకే, ఒక అబ్బాయి జనరేషన్స్ త్రూ ఆ ఎన్వైరన్మెంట్ మీద లవ్ పాస్ అవ్వాలి, సో కథను అలా రాద్దాం అనుకొని ఆ అబ్బాయికి ఒక కొడుకు, మళ్ళీ గ్రాండ్ సన్ క్రియేట్ చేసి అందులో ఒకరు పాజిటివ్ క్యారెక్టర్, ఒకరు నెగిటివ్. తర్వాత నాకు అనిపించింది ఒకరోజు, ఎందుకు గ్రాండ్ సన్ ఉండాలి, నేను అమ్మాయిని, నేను నా లైఫ్ నుంచి రాస్తున్నాను, ఆ క్యారెక్టర్ కూడా అమ్మాయి పెడితే బాగుంటుంది కదా, నాకు ఇంకా రిలేటబుల్గా ఉంటుంది. సో ఆ అమ్మాయి క్యారెక్టర్ క్రియేట్ చేయగానే ఆ కథ తాత మీద నుంచి నాకు ఈ అమ్మాయి మీదకి షిఫ్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇది నాకు నోన్ ఎమోషన్, నేను ఎక్స్పీరియన్స్ చేసింది. సో మొత్తం కథ ఈ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్ళిపోయింది. సో నేను బాగా ఇంప్రెషనబుల్ ఏజ్లో ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ టైంలో, ఆ టైంలోనే నేను ఎక్కువ నేర్చుకున్నాను ఎన్వైరన్మెంట్ గురించి కానీ, గాంధీయన్ ప్రిన్సిపల్స్ గురించి కానీ. ఆ టైంలోనే నేను గాంధీ గారి బుక్స్ చదివాను కొన్ని. సో ఇంకా అలా ఈ కథ మొదలయ్యి నా క్యారెక్టర్ గాంధీ అనే క్యారెక్టర్ అమ్మాయింది.
ఓకే ఓకే అంటే గాంధీ సిద్ధాంతాలు పాటించాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి, ఈ రెండు రెండు చాలా ఇంపార్టెంట్ అంటే ముఖ్యమైనటువంటి విషయాలు సమాజంలో. సో ఇప్పుడున్నటువంటి యువత నేర్చుకోవాల్సిన కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సినటువంటి కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఈ రెండింటిని మేళవించి కథగా దీన్ని తెర మీద ఆవిష్కరించడం సో ఎలా సాధ్యమైంది మీకు?
అది యాక్చువల్లీ నేను చెట్టు కొట్టకూడదు అన్నది అహింస కదా. సో అహింస అన్న ప్రిన్సిపల్స్ తాత మనోరాలకి నేర్పిస్తాడు. ఆ అహింస గురించి మనకి థాట్ వచ్చినప్పుడు ఫస్ట్ మన మైండ్లోకి వచ్చేది గాంధీ గారి సిద్ధాంతాలు. ఇప్పుడు డైరెక్ట్గా తాత చిన్నప్పటి నుంచి ఇలా ఈ చెట్టును కొట్టకు అని నేర్పించారు కదా. అహింస సిద్ధాంతాలు జనరల్గా నేర్పించినప్పుడు అది మనుషుల్ని హామ్ చేసినా చెట్లను హామ్ చేసినా ఆ అమ్మాయి రిలేట్ చేసుకుంటుంది. సో ఆర్గానిక్గా నేను అలా కథలోకి ఇవన్నీ ఎలిమెంట్స్ యాడ్ చేయగలిగాను. కథలో ఆ స్కోప్ ఉండింది నాకు, అన్ని కథల్లో అది దొరకదు. లక్కీగా ఈ కథకి నేను ఎన్ని విషయాలు చెప్పాలనుకున్నానో అన్ని విషయాలు నేను కిట్టించగలిగే స్కోప్ ఉంది నాకు. సో అది I think it's the beauty of that story.
Okay, మరి ఈ కథకి ప్రధాన పాత్రధారి సుకృతి. సో సుకృతిని ఎలా ఎలా దొరికింది? సో తను నటించడం అనేది ఈ సినిమాకి చాలా పెద్ద బలాన్ని చేకూర్చిందని చెప్పొచ్చు. సో సుకృతి ఈ ఈ పాత్రకి ఎలా ఎంపిక చేశారు?
సో మేము చాలామంది అమ్మాయిలను ఆడిషన్ చేసాము, కానీ ఆ గుండు విషయానికి వచ్చేసరికి చాలామంది ఒప్పుకోలేదు, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు, వాళ్ళు ఒప్పుకున్నారు కొంతమంది. సో సుకృతిని క్యాజువల్గా ఒక ప్రీమియర్లో సింధు చూసింది. సింధు ఎప్పుడో తనకి రెండు మూడు ఏళ్ళు ఉన్నప్పుడు చిన్నప్పుడు చూసింది, మళ్ళీ ఇక్కడ ప్రీమియర్కి వెళ్ళినప్పుడు చూసింది. సో నేను మైండ్లో అనుకున్న క్యారెక్టర్ డిస్క్రిప్షన్స్ అన్నీ తనకు తెలుసు కాబట్టి సుకృతి నువ్వు అనుకున్న దానికి చాలా క్లోజ్గా ఉంది అంటే నేను ఫస్ట్ పట్టించుకోలేదు. తర్వాత ఇంకా ఫోటోలు పంపించి చూడు నువ్వు ఒకసారి ఓపెన్ మైండ్తో చూడు అంటే చూసి నేను అరే ఈ అమ్మాయి చాలా దగ్గరగా ఉంది నేను అనుకున్నా, కానీ నేను అదే కదా చెప్తున్నాను ఒకసారి సార్ని అడుగుదామని. నో అంటారేమో, ఎందుకు చేస్తారు ఇండి సినిమా క్రౌడ్ ఫండింగ్ అంటే అడిగి చూస్తే కదా తెలిసేది. నో అంటే అన్నారు, ఎస్ అంటే మంచిది.
ముందుకెళ్ళి
సో అలా సింధు అడిగింది. అండ్ then sir కథ విన్నారు. సార్ ఆ మరుసటి రోజు పుష్ప షూట్కి వెళ్ళాలి. సో నెక్స్ట్ డేనే సార్ టైం ఇచ్చి కథ విని, నేను షూట్కి వెళ్తున్నా మళ్ళీ ఎప్పుడు వస్తానో నాకు తెలీదు, సో రేపే చెప్పండి అని చెప్పేసి కథ విని సార్కి నచ్చింది. Then yeah
Sukriti మొదట నో అని చెప్పిందంట కదా ఈ కథకి, ఈ సినిమా చేయడానికి. సో కారణం ఏంటి?
తను సింగింగ్ ట్రైనింగ్ తీసుకుంది అప్పటిదాకా. తను సింగ్ ఇప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ బర్క్లీకి వెళ్తుంది, తనే అప్లై చేసుకుని సెలెక్ట్ అయింది. So she loves music. So తను నేను సింగర్ అవుతాను యాక్టింగ్లోకి రాను అని చెప్పింది. కానీ సార్ సార్కి ఇది ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది తనకి ఈ యంగ్ ఏజ్లో, అది కూడా లిమిటెడ్ రిసోర్సెస్లో ఒక షూట్ అవుతుంది. If she's a part of it, film making difficulties తెలుస్తాయి. Because తను పెరిగేసరికి సార్ పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు. So she doesn't know the difficulties of film making, ఆ experience of film making. So నేను కొత్త కాబట్టి తను if she travels with me తనకి డిఫరెంట్ పర్స్పెక్టివ్ వస్తుందని సార్ ప్లాన్. సో అడిగారు, బట్ సార్ ఫోర్స్ చేయరు ఎవరిని. సో సార్ కూడా తను సింగర్ అవుతా అంటే వదిలేశారు. నేను ఊరికే తబితా గారికి మెసేజ్ చేస్తుంటే తబితా గారు చెప్పినట్టున్నారు, ఆ అమ్మాయి ఫాలోఅప్ చేస్తుంటే సార్ నాకు డైరెక్ట్గా నో చెప్పకుండా నువ్వే వెళ్ళి మాట్లాడు అని చెప్పారు.
ఓకే
సో అలా నేను వెళ్ళి మాట్లాడి కథ చెప్పాను and she got convinced.
okay మరి ఈ పాత్రకి చాలామంది అమ్మాయిలు సో జుట్టు తీసుకోవడంలో సో చాలా వెనుకబడి అంటే వద్దని చెప్పారు, రిజెక్ట్ చేశారు. కానీ సుకృతి అనేది ముందుకెళ్ళింది. సో అంత ఛాలెంజింగ్గా తీసుకొని, సో ఆ విషయంలో సుకృతి ఎంతవరకు కేర్ జాగ్రత్త తీసుకుని, అంటే జుట్టు అనేది చాలామంది అమ్మాయిలకి చాలా సో ఇంపార్టెంట్గా భావిస్తుంటారు. మరి అదే సినిమాలో ఒక కీలకమైనటువంటి అంశం కాబట్టి సుకృతి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
జాగ్రత్తలు ఏం తీసుకోలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని పెద్ద విషయంలాగే చూడలేదు అది.
చూడలేదా? ఓకే.
మేమందరం దాని గురించి పెద్ద డిస్కషన్ పెట్టుకున్నాం. అండ్ నాకు నేను ఫస్ట్లో అది పెద్ద విషయంగా చూడలేదు. కాకపోతే అమ్మాయిలను ఆడిషన్స్ చేసే కొద్దీ నాకు అది వాళ్ళకి పెద్ద విషయం అని అర్థమైంది నాకు.
ఓకే.
నాకైతే ఒక ఆవిడ అసలు ఈ ఏజ్ అమ్మాయిలకి గుండు కొట్టించడం పాపం తెలుసా అని కూడా లెక్చర్ పీకారు. ఈవెన్ మొక్కుకొని కూడా మొక్కుకోరు ఆ ఏజ్ వాళ్ళకి జుట్టు తీస్తామని చాలామంది. అది చాలా ఇది, నేను ఇంత సీరియస్ విషయం అనుకున్నాను నేను. సుకృతి కూడా నా మైండ్ సెటే ఉండింది. తను ఓకే గుండు కదా ఓకే. తను ఇంకా తను ఏదో ఇంగ్లీష్ హాలీవుడ్ సిరీస్ ఒకటి చూస్తుంది, దాంట్లో మెయిన్ లేడీకి గుండు ఉంటుంది, తన ఫేవరెట్ క్యారెక్టర్ అది.
ఓకే.
సో తనకి అన్ని విధాలుగా అది పెద్ద ప్రాబ్లమే అనిపించలేదు. అండ్ తను నన్ను అడిగింది, ఈ సినిమా నేను ఎందుకు చేయాలి అంటే, నీకు ఎక్స్పీరియన్స్ కోసం చెయ్యి, ఇప్పుడు నువ్వు సింగర్ అవ్వాలనుకుంటున్నావు, నీకు సింగింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో తెలుసు, నువ్వు నీకు పదిహేను పన్నెండేళ్ళే కదా, నువ్వు యాక్టింగ్ కూడా చేసావంటే నీకు ఇంకో ఆప్షన్ ఉంటుంది, ఇంకో ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో that రేపు పొద్దున్న నీకు if you want to make a choice నీకు ఆ ఛాన్స్ ఉంటుంది అని.
ఓకే. ఈ సినిమా రిలీజ్ కంటే ముందే మనం చూస్తున్నాం దాదాపు పదకొండు అవార్డ్స్ వచ్చాయి. సో చాలామంది అప్రిషియేట్ చేశారు, బెస్ట్ చైల్డ్ యాక్టర్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో డైరెక్టర్గా బెస్ట్ డెబ్యూట్ డైరెక్టర్గా మిమ్మల్ని కూడా అప్రిషియేట్ చేశారు. సినిమా విడుదలకు ముందు ఇన్ని ప్రశంసలు రావడం ఈ సినిమాకి ఎంత ప్రధాన ఆకర్షణగా నిలిచింది, ఈ సినిమా ఎంతవరకు జనాల్లోకి వెళ్ళడానికి దోహదపడింది?
అది రిలీజ్ తర్వాత తెలుస్తుందేమో నాకు. బట్ ఇప్పుడైతే చాలామందికి సినిమా ఒకటి ఉంది, అది దీని గురించి అని బాగా తెలిసింది. లైక్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ట్రైలర్ కూడా అంత తొందరగా వెళ్తుంది అని. సో చాలామందికి రీచ్ అయింది. అంటే ఎప్పుడెప్పుడో నా చిన్నప్పటి ఫ్రెండ్స్ కూడా నన్ను వెతుక్కొని మెసేజ్ చేస్తున్నారు. So I think reach wise అది ఇలా ట్రైలర్కి చాలామంది కనెక్ట్ అయ్యి షేర్ చేస్తున్నారు అనిపించింది నాకు ఆర్గానిక్లీ. ఎందుకంటే మేము ఫస్ట్ ప్రెస్ మీట్ ఏం పెట్టలేదు, ఉత్త ట్రైలర్ ఇచ్చాం.
ట్రైలర్
ఒక త్రీ ఫోర్ డేస్ ఉత్త ట్రైలరే వెళ్ళింది. అప్పుడే నాకు మ్యాక్సిమం కాల్స్ వచ్చాయి. తర్వాత మేము ఇంకా ఓకే సినిమా గురించి మనం మాట్లాడతాము, I think people would want to know కదా, ఇట్లా ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయి ఉంటుంది, మనం మాట్లాడితే బాగుంటుంది అని అనుకొని మేము సుక్కు సార్కి చెప్తే సార్ కూడా అవును నేను మాట్లాడతాను. అప్పటి వరకు సార్ ఓకే నేను బ్యాక్ సీట్లో ఉంటా మీరు చేయండి అన్నారు. బట్ ట్రైలర్ వెళ్ళాక సార్కి కూడా చాలా అప్రిషియేషన్ వినిపించేసరికి సార్ కూడా వచ్చి మాట్లాడారు.
చూసారా సుకుమార్ గారి సినిమా, ఏమన్నారు?
చూసారు సార్. సార్ చూసినప్పుడల్లా చాలా ప్రౌడ్ ఫాదర్లా ఫీల్ అవుతారు, because తను నిజంగా బాగా పర్ఫార్మెన్స్. మీరు అవార్డ్స్ చూస్తే కూడా బెస్ట్ ఫిల్మ్ వచ్చింది లేదా బెస్ట్ యాక్టర్ వచ్చింది, నాకు బెస్ట్ డైరెక్టర్ రాలేదు. సినిమా మొత్తానికి అంటే అందరూ బాగా చేశారు. అండ్ దాంట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ సుకృతిది. సో అవార్డ్స్ కూడా మాకు అలాగే వచ్చాయి.
సో ఇన్ని అవార్డ్స్ కంటే సుకుమార్ ఇచ్చే కామెంట్ అనేది అది ఇంకా పెద్ద అవార్డు కావచ్చు, రైట్?
ఆబ్వియస్లీ అంత పెద్ద ఆయన.
ఏమన్నారు?
సో సార్ ఎప్పుడు సపోర్టివ్గా ఉన్నారు నాకు. Day one first day shoot ముందు రోజు నైట్ కూడా నేను భయం వేస్తే నేను అర్ధరాత్రి సార్కి ఫోన్ చేసి, సార్ నాకు భయంగా ఉంది ఎలా చేస్తాను, that day also he was very supportive. బాధిస్తూ ఏం భయపడకు, మంచి కథ ఉంటే చాలు, మంచి సినిమా అదే అవుతుంది, don't worry అని. సో యా, సార్ లాంటి ఒక మనిషి com saying things like that gives a immense boost కదా.
రైట్
అది ధైర్యం, ఎంత ధైర్యాన్ని ఇచ్చిందో నేను చెప్పలేను అసలు.
రైట్
అండ్ సినిమా మొత్తం చూసాక కూడా సార్ సార్ ఐడియా అది చాలా బాగా వచ్చింది, నువ్వు ఫస్ట్ ఫెస్టివల్స్కి పంపించు, ఇది చాలా రెస్పెక్ట్ ఇస్తారు ఈ సినిమాకి, నీకు సినిమాకి చాలా రెస్పెక్ట్ దొరుకుతుంది, ఫస్ట్ ఫెస్టివల్స్కి పంపించు అండ్ నీకు కావాల్సినంత టైం తీసుకో, ఆ తర్వాతే మనము దీన్ని ఏం చేయాలో ఆలోచిద్దామని ఫస్ట్ ఫెస్టివల్స్కి.
రైట్. అంటే పద్మావతి గారు ఒక మాట చెప్పండి. సో అమ్మాయికి గాంధీ పేరు పెట్టారు, చేతిలో కర్ర పెట్టారు, గుండు కొట్టించారు. సో ఒక గాంధీ లుక్ అయితే తీసుకొచ్చారు, గాంధీ సిద్ధాంతం అమ్మాయి పాటిస్తుంది, తన ఊరి కోసం తన తాత నాటిన చెట్టు కోసం ఫైట్ చేస్తుంది అనేది మన ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. కానీ నిజంగానే ఆ అమ్మాయి పాటించేటువంటి భావాలు సిద్ధాంతాలు అనేది థియేటర్లో కూర్చున్నటువంటి ప్రేక్షకులకు ఎంతవరకు కనెక్ట్ చేయగలిగారు మీరు?
అంటే ఇన్ని ఫెస్టివల్స్లో ప్లే అయింది కదా, లైక్ ఈవెన్ లేటెస్ట్ నవంబర్లో బెలారస్లో అయిన ఫెస్టివల్లో కూడా లాంగ్వేజ్ కూడా తెలియని వాళ్ళకి ఎమోషన్ అర్థమవుతుంది. ఏ సినిమాలో అయినా పని లేదు కదా.
ఎమోషన్ లాంగ్వేజ్తో పని లేదుగా.
సో వాళ్ళందరికీ ఎమోషన్ అర్థమైంది, they felt the emotion. నాకు వచ్చి సినిమా గురించి చాలా బ్యూటిఫుల్ కాంప్లిమెంట్స్ ఇచ్చారు, చాలామంది ఏడ్చారు. సో ఈవెన్ రష్యన్ మాట్లాడే పిల్లలు లాంగ్వేజ్ తెలియని వాళ్ళు కూడా ఏడ్చ ఏడ్చారు అని వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పారు. సో I think మనం తెలుగు ఆడియన్స్, నేను తెలుగు అమ్మాయిని కాబట్టి I think ఇక్కడ ఆడియన్స్కి కూడా అది డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది, ఎమోషన్ కనెక్ట్ అవుతుంది.
అంటే ఇలాంటి సినిమాలు కేవలం అవార్డు విన్నింగ్స్ కోసం చేస్తారు, కమర్షియల్గా వర్కౌట్ అవ్వదు కేవలం. సో ఒక డాక్యుమెంటరీ ఫిలిం గానో లేదంటే ఒక డైరెక్టర్ తను రాసుకున్నటువంటి కథను ఒక అవార్డ్స్ కోసం పంపించడానికి చేస్తారనేది సో ఒక భావన ప్రేక్షకుల్లో కావచ్చు, ఇండస్ట్రీ వర్గాల్లో ఉంది. సో ఇది ఏ కేటగిరీలోకి వెళ్తుంది?
నేను అసలు ఈ సినిమాకి అదే క్యాలిక్యులేషన్స్ వేసుకోలేదు. ఈ క్వశ్చన్స్ అన్నీ నాకు ఆన్సర్, ఇది అవార్డ్స్ రావాలని చేసావంటే లేదు, థియేటర్లో పెద్ద వంద కోట్లు రావాలని చేసావంటే లేదు. I I just wrote that story for the joy of writing a story, అంతే. నేను రాయడం కూడా బద్ధకంగా ఎప్పుడు మూడు వచ్చి ఎప్పుడు మంచి ఐడియా వస్తే అప్పుడు రాసాను. నేను ఇలా టార్గెట్స్ పెట్టుకుని రెండు నెలలు మూడు నెలలు అని కూడా రాయలేదు. సో నేను ఏ మైండ్లో ఏ బ్యారియర్స్ ఏ ఫిల్టర్స్ లేకుండా రాశాను. సో I think ఆ ఆనెస్టీ will come across in the film. So నేను ఎందుకు తీశాను అంటే నాకు క్వశ్చన్ లేదు, నాకు నా దగ్గర ఆన్సర్ లేదు ఆ క్వశ్చన్కి.
ఓకే, ఎందుకు తీశారంటే ప్రశ్నార్థకమైనప్పటికీ ఏం తీశారు, ఏం చెప్తారంటే ఏం చెప్తారు?
ఏం తీశాను, ఏం చెప్పాను అన్నది క్లారిటీ ఉంది నాకు.
Right, okay okay
ఎందుకు తీశారు, ఎంత కావాలి, ఏం కావాలంటే నాకు తెలీదు.
okay
ఏం తీశారు అన్నది క్లారిటీ ఉంది.
ఓకే సో ఇప్పుడు వచ్చిన అంటే చాలా వరకు మన ఇండస్ట్రీలో కావచ్చు, తెలుగులో చిన్నపిల్లల నేపథ్యంగా వచ్చేటువంటి సినిమాలు చాలా అరుదు. ఒకటి రెండు సినిమాల్లో పిల్లలు ఉంటున్నారు తప్ప పిల్లల కోసం సినిమాలు అనేది చాలా తగ్గిపోయాయి. సో పిల్లలతో వచ్చేటువంటి ఒక మంచి సందేశాత్మకంగా చిత్రంగా ఇది కనబడుతుంది. సో థియేటర్లో ఈ సినిమాలు ఏ విధంగా ఆదరిస్తారనేది మీ నమ్మకం?
థియేటర్లో అదొక ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు. ఎంటర్టైన్మెంట్ అంటే ఉత్త జోకులు కామెడీనే కాకుండా will have an experience. ఆ వరల్డ్లో ఆ మనుషుల మధ్యలోకి వెళ్ళి వచ్చినట్టు అనిపిస్తుంది. అదైతే నేను చూశాను, చాలామంది ఎక్స్పీరియన్స్ అవ్వడం చూడ చూశాను, అందుకే కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ఓకే, చివరికి చెట్టు ఎక్కడుంది, చెట్టు ఏం చేస్తుంది, చెట్టు ఉందా లేదా, సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కౌగిలించుకోవాలి, లేదంటే చెట్టును ముట్టుకోవాలి అనేది ఒక భావన వస్తుంటుంది. I think మీరు సబ్జెక్ట్ దాని మీదనే తీసుకెళ్లారు కాబట్టి సో ఆ చెట్టు గురించి చెప్తారా కాస్త? ఆ చెట్టు ఎక్కడుంది, ఏంటి, దానికోసం మీ టీం అంతా ఎలా కష్టపడ్డారు దాన్ని గుర్తించడం కోసం?
సో చెట్టు కోసం నేను సింధు చాలా వెతికాం. నేను సింధు అక్కడ పెద్ద చెట్టు ఉంది, అది కాదు ఇది కాదు. సింధు నువ్వు నువ్వు నీకేం కావాలి అని అడిగేది. లేదు నాకు తెలుస్తుంది అని. సో అలా తిరిగి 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 నిజామాబాద్ దాకా వెళ్ళాం. నిజామాబాద్లో నా ఫ్రెండ్ స్కూల్ ఉంటే ఆయన స్కూల్ పక్కన ఒక ఫామ్ ఉంది, ఇది ఇంటర్నేషనల్ స్కూల్, ఊరు నిజామాబాద్ టౌన్ చివరిన ఒక లాస్ట్ స్కూల్ దాటాక ఒక చిన్న ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో ఈ చెట్టు కనిపించింది మాకు. సో ఇప్పుడు ప్రస్తుతానికి చెట్టు అయితే ఇంకా ఉంది. నేను కూడా ఆయన అదే అడుగుతుంటా అప్పుడప్పుడు, చెట్టు సేఫ్, చెట్టుకి ఏం కాలేదు కదా. యా, సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి అటు చెట్టును హగ్ చేసుకోవచ్చు. దాని చుట్టూ ఈ తాత కోసం మేము గట్టేసాం, సో అది కూడా అలాగే ఉంది.
ఓకే, సో మరి అమ్మాయికి గాంధీ అని పేరు పెట్టారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది తల్లిదండ్రులు సో ఆడపిల్లలకి పేరు పెట్టే విషయంలో సో ఎలా ఆలోచిస్తారంటారు?
అదే గొప్ప పేరు పెట్టడానికి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకటే. సో మీకు ఎవరైనా నచ్చిన హీరో ఉంటే, ఐడియల్ ఉంటే వాళ్ళ పేరు మీ పిల్లలకి పెట్టాలనుకుంటే ధైర్యంగా పెట్ట పెట్టాలి. ఎందుకు ఎందుకు దాని పేరుకి జెండర్ ఏంటి, పేరు అసలు ఎందుకు ఉంది, ఎవరైనా పిలిస్తే పలకడానికి, దానికి జెండర్ ఎందుకు? If you love some love a name, you should be able to name it even for a girl.
Right. Padmavathi గారు, మరి నెక్స్ట్ తదుపరిగా మీరు చేయబోయేటువంటి ప్రాజెక్టులు ఏంటి? ఎలాంటి కథలు మీ దగ్గర ఉన్నాయి? డైరెక్షన్ వైపే ఉంటారా, లేదంటే మళ్ళీ దాని రాధేశ్యామ్ లాంటి కథ నేపథ్యంగా ఆ కథ సర్కిల్లోకి అయినా వెళ్తుందా?
నా దగ్గర ప్రస్తుతానికి కొన్ని స్టోరీ ఐడియాస్ ఉన్నాయి, కానీ ఇంకా నేను నెక్స్ట్ ఏంటి అన్నది ఇంకా ఆలోచించలేదు. ఫస్ట్ ఇది ఫుల్గా ఎంజాయ్ చేసి ఇది అయిపోయాక కొంచెం మళ్ళీ నేను నా రైటింగ్ స్పేస్లోకి వచ్చి అప్పుడు ఆలోచిద్దాం అనుకుంటున్నా. అండ్ నేను ఎప్పుడు నేను ఫస్ట్ రైటర్ని, ఆ తర్వాత డైరెక్టర్ని. సో ఏదైనా మంచి కథ రాయమని ఎవరైనా అడిగితే డెఫినెట్లీ నేను రాస్తున్నా కూడా. ఇంకో ఫ్రెండ్ బృంద అని ఒక వెబ్ సిరీస్ తీసాడు తను, బృందాకి నేను స్క్రీన్ ప్లే రాశాను. సో ఇప్పుడు తను ఫీచర్ రాస్తున్నారు. So I'm writing for that.
Okay, చివరిగా గాంధీ తాత చెట్టు సినిమా చూసినటువంటి ప్రేక్షకులకి సో ఎలాంటి ఆలోచన వస్తుంది?
ఎలాంటి ఆలోచన వస్తుంది అంటే అకార్డింగ్ టు మీ వెళ్ళి ఒక చెట్టున నాటాలన్న ఆలోచన రావాలి. సో నేను అందరికీ అదే చెప్తున్నా, ప్లీజ్ మీకు సినిమా చూ చూడగలిగినా చూడలేకపోయినా చెట్లయితే నాటండి. So that is my main message, protect the environment and plant trees.
Right, all the best Padmavathi గారు. సో మీ సినిమా మంచి విజయం సాధించాలి, అవార్డులు రాగానే ప్రేక్షకుల రివార్డులు కూడా అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
So ఇది దర్శకురాలు పద్మావతి చెప్పినటువంటి విషయాలు. గాంధీ తాత చెట్టు సినిమా చూసిన ప్రతి ప్రేక్షకుడు కూడా ప్రకృతికి దగ్గరై మన ప్రకృతిని రక్షించుకోవాలనేటువంటి ఒక ఆలోచన రేకెత్తించడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటాలనేటువంటి ఒక సంకల్పం వాళ్ళలో వస్తుందని చెప్పేసి పద్మావతి ఆశాభావం వ్యక్తం చేస్తుంది. Over to studio.